షాద్ నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలాల్లోని వివిధ తండాలలో చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు. జెడ్పీటీసీ సభ్యులు వెంకట్రామరెడ్డి, ఎంపీపీ మహమ్మద్ ఇంద్రేస్, మండల ఎంఆర్ఓ, ఎంపీడీఓ, గ్రామ సర్పంచ్, వార్డు సభ్యులు, మండల స్థాయి నాయకులు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన కుటుంబాల నుంచి విడిపోయి ఇబ్బందులు ఉంటే ఏ ఒక్కడు ఇల్లు లేకుండా తప్పిపోవడానికి వీలు లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి తీరుతాం మీ అందరికీ. రెండవది, పద్నాలుగు పదిహేను ఏళ్ళు అవుతుంది రేషన్ కార్డులు ఇచ్చి, ఒకరికి రేషన్ కార్డు ఇయ్యలే, ఒకరిని రేషన్ కార్డులు ఎక్కియలే. అట్లా కాదు, ఎలా నిజమైన అర్హత కలిగిన వాళ్లకు ఎన్ని రేషన్ కార్డులు అవసరం ఉంటే నిజమైనవి అర్హత కలిగినవి ఎవరికి తప్పుపోవడానికి వీలు లేదు. కాబట్టి మీరు దరఖాస్తు తప్పకుండా తీసుకోవాలనేదే మీ దగ్గరికి రావడం జరిగింది. పెన్షన్లైనా దరఖాస్తు తీసుకోవాలి, ఉద్యోగమైనా ఇలా మీ అందరికీ ఏనికి సిద్ధం ఉంది ప్రభుత్వం. కాబట్టి దయచేసి మీటింగ్ ఎందుకు పెట్టినామంటే ఏ నాయకుడు ఇవాళ కొంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు, గాలికి వదిలేస్తా ఉన్నారు, అధికారులు కూడా కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు. అట్లా కాదని చెప్పి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు నా లంబడ బిడ్డల దగ్గరికి, నా లంబడ గిరిజనుల దగ్గరికి మీరే పోవాలి. తండలల్లా ఆ రోజు ఏ విధంగా అయితే ఓట్లు వేయించుకున్నారో ఇవాళ వాళ్ళ పని చేసి పెట్టాల, మీరే వాళ్ళ దగ్గరకు పోవాలి. వాళ్ళు తండా నుంచి ఎంఆర్ ఆఫీస్కి రారు, ఎంపీడీ ఆఫీస్కి రారు, ఎమ్మెల్యే ఇంటికి రారు, సర్పంచ్ ఇంటికి రారు, వాళ్ళ ఇంటికి మీరే పోవాలనేదే ప్రభుత్వం యొక్క లక్ష్యం, ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది సోనియా గాంధీ పెట్టిన పాలన కాబట్టి, మీ అమ్మ మాయమ్మ కలిసి పెట్టిన పా ఇలా ప్రభుత్వ పాలన కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి. గాబర పడకండి, లొల్లి పెట్టకండి, ఇబ్బందులు పడకండి. మీ దగ్గరకు వచ్చింది, ఎవరికి మొరబెట్టవలసిన అవసరం లేదు, ఎవరికి అడుకోవాల్సిన. మనమందరం ఎన్నో సమస్యలతోని ఇబ్బందులు పడతా ఉన్నాం. ఎన్నోసార్లు మీతో కూర్చున్నా నేను, కడాల కుంటల్లో కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, అమ్మలక్కలు వచ్చిర్రు. ఎన్నో సమస్యలు మనకు పది సంవత్సరాల నుంచి కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నాం. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే మొన్న సార్వత్రిక ఎన్నికలలో మీ ఆశీస్సులతోని, మీ దయతోనే, ఇక్కడ మీది ఎంప్లాయీస్తోనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువు తీరింది. మీ పని మీరు చేసారు, మా పని మేము చేయాలి. కాబట్టి ఈ దేశ యూపీఏ చైర్పర్సన్ మీ అందరు తెలుసు సోనియా గాంధీ గారు ప్రత్యేకంగా ఎస్టీ తండలంటే ఎస్టీ మహిళలైనా గరీబోళ్ళన్నా చాలా ఇష్టపూర్వకంగా పనిచేసే వ్యక్తి కాబట్టి ఆమె ఆరు గ్యారంటీ పథకాలు తెచ్చింది మన అమ్మల గురించి, మధ్యతరగతి మహిళల గురించి, పేద మహిళల గురించి, వాళ్ళ జీవితాల్లో వెలుగు చూడాలనే స్వయాన ఆమెనే ఇక్కడ వచ్చి ప్రకటించింది. కాబట్టి ఆమె మీదున్న నమ్మకాన్ని ఎక్కడ ఒమ్ము చేయకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత మీదే. కాబట్టి నేను ఒక శాసనసభ్యునిగా ఎన్నికబడ్డా అంటే మీ యొక్క దయాదాక్షలతోని, మీ యొక్క ఆశీర్వాదంతో, ఉద్యోగస్తుల యొక్క ఆశీర్వాదంతోనే ఇలా నేను కూడా శాసనసభ్యుని కాగలిగిన. కాబట్టి ఈ కార్యక్రమం మరి అభయహస్త కార్యక్రమం ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టహాసంగా ప్రారంభించబడ్డది. అందులో భాగంగానే మరి మీ దగ్గరికి ఈరోజు ప్రజాపాలన గురించి, మీకు చేయాల్సిన కార్యక్రమాల గురించి.